నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా.
నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా.
నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా.
నా తనువు కోసమయ్యాసించినావేమో,
నా తనువు కోసమై ఆశించినావేమో,
నా తనువు కోసమయ్యాసించినావేమో,
నా తనువు కోసమై ఆశించినావేమో,
కోతి మాంసము తిన కోరేనా ఎవరైనా, ఎంత పని
ఎంత పని చేసితివి రామా. నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా.
ఇది శూరాలక్ష్యంబుగాదు, చెట్ల పొదలో నా దాగుండరాదు. ఇది శూరాలక్ష్యంబుగాదు,
నువ్వు పొదలోన దాగుండరాదు, ఇది ధర్మంబు కాదు.
చెట్ల పొదలో నా దాగుండరాదు. ఇది శూర ధర్మంబు కాదు.
నువ్వు పొదలోన దాగుండరాదు, ఇది ధర్మంబు కాదు.
నన్ను మోచుట నీకు న్యాయము కాదయ్యా, ఎంత పని
చేసితివి రామా. నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా.
అన్నదమ్ముల జగడానికి నీవు అతి కోపమున పోయినావు. అన్నదమ్ముల జగడానికి
నీవు అతి కోపమున పోయినావు, అన్నాదమ్ముల జగడమునకు.
నీవు అతి కోపమునకు పోయినావు. అన్నదమ్ముల జగడ నాకు.
నీవు అతి కోపమున పోయినావు, అన్నాదమ్ముల జగడమునకు.
రాముడవు కావు నీవు రాక్షసుడావైనావు.
రాముడవు కాదు నీవు రాక్షసుడవైనావు,
రాముడవు కావు నీవు రాక్షసుడావైనావు.
రాముడవు కాదు నీవు రాక్షసుడవైనావు.
ఇక తాళ జాలాను ఈ బాణము బాధాకు ఎంత
పని చేసితివి రామా, నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివో రామా.
రాఘవ రామచంద్ర, ఒక వేటగాడు వలె దొంగ వలె చెట్లు దాక్కుండి బాణము వేయించింది కదా. ఛీ, ఇది ఒక వీరుని లక్షణమేనా? ఎదురుగా వచ్చితే అప్పుడు నీ బ్రతుకు ఏర్పడును కదా.
రే వాలి, తొందరపడకము, నీకు మరలా ఆయువు ఇచ్చేదను.
ఎందుకు నాకు ఆ భిన్నమైన ఆయువు, నాకెందుకు నాకు
చిన్నమైన ఆయువు నాకెందుకు నాకు,
ఆ భిన్నమైన ఆయువు, నాకెందుకు నాకు?
చిన్నమైన ఆయువు నాకెందుకు నాకు,
ఇంది వరాక్షస యుద్ధము పండుగ మనసుండెనయా, ఇంది ఉండెనయ ఎందుకు నాకు ఆ భిన్న
చిన్నమైన ఆయువు నాకెందుకు నాకు,
కుదురుగా నీకు ఆ కృష్ణావతారము నా కుదురుగా నీకు,
ఆ కృష్ణావతారము నాకు నీకు,
ఆ కృష్ణావతారము నా కుదురుగా నీకు,
ఆ కృష్ణావతారము నాకు నీకు,
బదులు దెబ్బ ఇచ్చెదాము కమలు తీరయా నీకు,
అదులు దెబ్బ ఇచ్చదాము కాయు వీరగావాలి,
బదులు దెబ్బ ఇచ్చెదాము కమలు తీరగావాలి,
అదులు దెబ్బ ఇచ్చదాము కమలు వీరగావాలి,
సవినయముగ చాలించుడు సకల వాక్యము నీవు కుదురుగా
కుదురుగా నీకు ఆ కృష్ణావతారము నాకు నీకు,
కృష్ణావతారము నాకు గురుగా నీకు.
ఆ కృష్ణావతారము నాకు నీకు.
వాలి, నీకు ముందు నీకు కృష్ణావతారములను వేరే జన్మ ఇచ్చేదను.
సుతుడంగదుడు
నీవు ఎరుకలి వాడవై జన్మించేదవు. అప్పుడు నీవు దెబ్బకు దెబ్బ తీర్చుకోలేవు.
సుతుడంగదుడు ప్రతి వాతారాకోండు, సుతుడంగదుడు ప్రతి
రంగదుడు
దాసారాకోండు, సుతుడంగదుడు ప్రతి గతి నీవేయనుచూను ప్రతిబిలాడుచున్నాను.
గది నీవేలను చూడు బ్రతిమిలాడుచున్నాను. సతతముగా నీవు నా కోరిక తీర్చుమయ్య స్వామి సుదుడంగదుడు రాఘవ రామచంద్ర, నా భార్య పుత్రులను రక్షించు భారము నీదే స్వామి.
వాలి వినుముని వచించినట్టుగా నీదు సుతుడగునే దయతోను నేలువాడా. మనమున చింత చేయకుము వాలి, మనమున చింత చేయకుము, వరమపదయించు నీకిస్తూ కరుణతోడా. హే వాలి, చింతించకుము. నేను నీకు నీ భార్య పుత్రులను చల్లగా వర్ధిల్లాలని మాట ఇచ్చుచున్నాను.
అప్పుడు ఆ యొక్క వాలి మరణ వార్తలు విన్నా ఆ సుగ్రీవుడు వచ్చి అంగదుడు వచ్చి
ఆగు ఆగు
ఆ నిద్రపోయి కైలాసంలో అన్నింటినీ తీసుకొచ్చుదాము.
రారనాముదుల సుత రార కుమారా, సుకుమార రారదేయ తండ్రి, రార నీరు నమింగదీరను. ఈనాటి తోడా తెలియగ వశమే. ఆ ఆ ఆ ఆ.
కుమార అంగద, శ్రీరామచంద్రుని ధ్యానములో ఉండు నాయన. శ్రీరామచంద్రుడు నారాయణ అంశమున పుట్టిన పరమ పురుషుడు, అతని సేవలోనే ఉండు. తమ్ముడా సుగ్రీవ, అనరాని మాటలతో నిన్ను చాలా ఇబ్బంది పెట్టించిని. నీ మనసులో బాధలుంచుకొనక నా కుమారుని రక్షించు భారము నీదే తండ్రి. నయన్ సతిని నీ పదముల సెంతనే వానజాచి చేరుకొనురిక రక్షించునట్టి భారము నీదే. కాపాడుమయ్యా రామచంద్ర. రాఘవ, ఈ బాణములకు నేను తాళలేకయున్నాను. నాకు మోక్ష ప్రసాదము గావించుము.
హే వాలి, నీ భార్యాపుత్రులను రక్షించే భారము నాది. ఇక నీకు వైకుంఠ ప్రాప్తిరస్తు ఇచ్చునని మోక్ష భారము.
అప్పుడు శ్రీరామచంద్రుడు వైకుంఠ పదవిని మోక్ష బాణం వేసి శక్తి బాణము తీసిన అప్పుడు ఆ యొక్క తారాదేవి ఏ విధంగా విలపించుతున్నారు. జై బోలో రాజా రామచంద్ర మహారాజుకి.
అయ్యో కిష్కిందేలే రాజా, నీ వతమైతివా ప్రాణనాదా. అయ్యో కిష్కిందేలే రాజా,
నీ వశమైతివా ప్రాణనాథ, అయ్యో కిష్కిందేలే రాజా.
నీ వశమైతివా ప్రాణనాదా. అయ్యో కిష్కిందేలే రాజా,
నీ వశమైతివా ప్రాణనాథ, అయ్యో కిష్కిందేలే రాజా.
నీ కొడుకు అంగదుని గతి ఏమో తెలియదు.
నీ కొడుకు అంగదుని గతి ఏమో చేసితివి.
మన అంగదుని గతి ఏమి తెలియదు.
మన కొడుకు అంగదుని గతి ఏమో తెలియదు.
అయ్యో కిష్కిందే రాజా, నీ వశమైతివా ప్రాణనాథా.
అయ్యో కిష్కిందేలే రాజా, నీవు వశమైతివా ప్రాణనాథా. అయ్యో కిష్కిందేలే రాజా.
ఎన్నో విధముల నేను చెప్పిన వినకుంటివి,
ఎన్నో విధముల నేను చెప్పిన వినకుంటివి,
ఎన్నో విధముల నేను చెప్పిన వినకుంటివి.
ఎన్నో విధముల నేను చెప్పిన వినకుంటివి.
అయ్యో కిష్కిందేలే రాజా, నీ వశమైతివా ప్రాణనాథా.
అయ్యో కిష్కిందేలే రాజా, నీవు వశమైతివా ప్రాణనాథా. అయ్యో కిష్కిందేలే రాజా.
అన్నదమ్ముల సౌడం ఇక్కడికి దారి తీసే,
అన్నదమ్ముల గౌరము ఎక్కడికి దారి తీసే,
అన్నదమ్ముల సౌడం ఇక్కడికి దారి తీసే.
అన్నదమ్ముల గౌరము ఎక్కడికి దారి తీసే.
ఎన్ని విధముల మొత్తుకున్నినకుండా పోతివి.
అయ్యో కిష్కిందేలే రాజా, నీవు వశమైతివా ప్రాణనాథా. అయ్యో కిష్కిందేలే రాజా.
నీ వశమైతివా ప్రాణనాథా. అయ్యో కిష్కిందేలే రాజా.
నీవు వశమైతివా ప్రాణనాథా. అయ్యో కిష్కిందేలే రాజా.
వారి రాజ్యము వారికి మాని చెప్పుదే,
వారి రాజ్యము వారి నియమాన్ని చెప్పితే,
వారి రాజ్యము వారికి నియమాని చెప్పుదే.
వారి రాజ్యము వారి నియమాన్ని చెప్పితే.
నీ లెక్క ఏందని ఎదిరించితి అయ్యాని.
అయ్యో కిష్కిందేలే రాజా, నీవు వశమైతివా ప్రాణనాథా. అయ్యో కిష్కిందేలే రాజా.
నీ వశమైతివా ప్రాణనాథా. అయ్యో కిష్కిందేలే రాజా.
నీవు వశమైతివా ప్రాణనాథా. అయ్యో కిష్కిందేలే రాజా.
ఆహా నాదా, నేను ఎన్ని విధాలు చెప్పినా వినకుండా పోతుంది. నీ బాణానికి నీవు పోతుంది. రామచంద్ర, ఇది నీకు న్యాయమా అవునా? మా మమ్మల్ని విడబాపుట నీకు ఇది ధర్మమేనా స్వామి?
మంచిదే.
హే తారా,
హే తారా, క్షత్రియులం కదా, నీకు నీ కుమారునికి నేను అండగా ఉంటును. ఇది మా యొక్క ధర్మము. నీతి తప్పిన వారిని సంహరించడం మా యొక్క ధర్మము.
అప్పుడు మోక్షం ప్రసాదించిన ఆ యొక్క వాలి స్వర్గస్థులయ్యాడు. జయ గురు రాజా.